నమస్తే, ఐఎన్బి న్యూస్ కు స్వాగతం. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలంలోని మంచికల్లు శ్రీ సీతారాముల దేవస్థానం మూడు వందల ఇరవై సంవత్సరాల క్రితం నాటిది అవ్వడం వలన ప్రాధాన్యత సంతరించుకుంటూ ఉంటుంది. ఈ దేవాలయం ఇరవై నాలుగు పదిహేడు వందల నాలుగవ సంవత్సరంలో ధీకొండ వంశస్థులైన ధీకొండ రామానుజం, ధీకొండ వెంకటప్పయ్యల గుడి ప్రతిష్ట జరిపారు. అప్పటి ధర్మకర్తగా ధీకొండ సీతారామయ్య, ప్రధాన అర్చకులుగా కారంపూడి రంగాచార్యులు ఉండేవారు. ప్రస్తుత ధర్మకర్త పొట్లపాటి మల్లారెడ్డి మరియు ప్రస్తుత ప్రధాన అర్చకులు కారంపూడి వెంకటాచార్యులు వారి ఆధ్వర్యంలో ప్రతి శ్రీరామనవమి రోజున రాముల వారికి, సీతాదేవికి ఇక్కడ కళ్యాణం జరుపుతారు. ప్రతిరోజు సీతారాముల వారికి పూజలు జరుగుతూ ఉంటాయి.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మంచికల్లు గ్రామంలో ఉన్నాం మనం ఇప్పుడు. శ్రీ సీతారామ దేవస్థానం నందు మనం ఇప్పుడు అర్చకుల గారితో మాట్లాడదాం.
జై శ్రీమన్నారాయణ. భగవద్ బంధువులారా, శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి యొక్క శ్రీరామనవమి ఉత్సవాన్ని పురస్కరించుకొని మంచికల్లు గ్రామం నందు విశేషముగా ప్రతి సంవత్సరం కూడా మూడు రోజుల పాటు వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకునేది మనము ఆచారంగా ఉంచుకొని గత మూడు వందల ఇరవై సంవత్సరాలుగా పదిహేడు వందల మూడవ సంవత్సరం నుంచి ఇవాళ వరకు కూడా భద్రాద్రి రామయ్యకి ఎప్పుడైతే కన్యాదానము, అదేవిధంగా చూర్ణిక అంటే జీలకర్ర బెల్లము, అక్షతారోపణము, తలంబ్రాల కార్యక్రమం జరుగుతుందో అదే సమయానికి మన దగ్గర కూడా స్వామికి వైభవంగా కళ్యాణం చేయడం మనం ఆచారంగా వస్తున్నటువంటి విధానం. ఆ తర్వాత మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా నిన్న ఉదయము మొదటి రోజున విశ్వక్షేణ ఆరాధన, అనంతరము శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవము నిర్విఘ్నతా సిద్ధ్యర్థము స్వామివారికి వాసుదేవ పుణ్యవచనము, విశ్వక్షేణ ఆరాధన, అనంతరము మృత్సంగ్రహణ కార్యక్రమము, ఆ తర్వాత సాయంకాలము అంకురారోపణ కార్యక్రమం, ఆ తర్వాత స్వామివారిని అమ్మవారిని పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెను చేసేటువంటి కార్యక్రమం సంపూర్ణంగా పూర్తి చేసుకొని ఆ తర్వాత ఈరోజు కళ్యాణోత్సవంలో భాగంగా ఉదయము బలిహరణ కార్యక్రమం, అనంతరము గ్రామంలో ఉత్సవంగా స్వామి ఎదుర్కోల మహోత్సవము, అనంతరము కళ్యాణ మహోత్సవం విశేషంగా పూర్తయ్యాయి. సాయంకాలం ఈరోజు స్వామికి విశేషంగా గ్రామోత్సవం సేవా కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ సీతారామచంద్ర స్వామి సంపూర్ణ అనుగ్రహము మన యొక్క రాష్ట్రమునందు, మన దేశమునందు, మన గ్రామమునందు సుభిక్షితంగా ఉండాలి అని ఈ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని సీతారామచంద్రుని యొక్క దాసులందరూ కూడా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా రేపు మూడవ రోజు ఆనందముగా ఉదయము యథాశక్తి హోమము, ఆ తర్వాత చతుస్థానార్చన, ఆ తర్వాత సాయంకాలము విశేషముగా స్వామికి ఆ యొక్క వసంతోత్సవము, ఆ తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం, దేవత ఉద్వాసన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా స్వామి ఈ రోజున గరుడాల్వార్ భగవాన్ మీద ఊరేగింపు జరుగుతుంది. ఆ గరుడాల్వార్ భగవాన్ యొక్క శాంత్యర్థము తృప్త్యర్థము కూడా రేపు మధ్యాహ్నము విశేషముగా స్వామికి ద్వాదశి పారాయణము, అనంతరము ప్రసాద వితరణ కార్యక్రమం మన మన మంచికల్లు గ్రామస్తులందరి తరపున కూడా విశేషంగా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమ అనంతరము మన దేశకాలమునందు, మన రాష్ట్రమునందు, మన గ్రామమునందు కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి సంపూర్ణ అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
మన గ్రామంలో శ్రీ సీతారామ స్వామివారి యొక్క దేవస్థానంలో ఎంతో వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా ఇలాగనే జరగాలని ఆ యొక్క స్వామివారిని వేడుకుందాం.
ఇప్పుడు మనం గ్రామస్తులతోటి మాట్లాడదాం.
జై శ్రీమన్నారాయణ. భక్తమాసిలారా, మన మంచికల్లు గ్రామంలో వేసిన శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానము మూడు వందల ఇరవై సంవత్సరాల క్రితం దీన్ని ప్రతిష్ఠ చేశారు. అప్పటి మేర కులస్తులు దీకొండ రామాంజం గారు, దీకొండ వెంకటప్ప గారు, దేవాలయ ధర్మకర్త దీకొండ సీతారామయ్య గారు అప్పుడు నిర్మించి ఉన్నారు. దీనికి అర్చకులు కారంపూడి రంగాచార్యులు గారు. తదుపరి వారి వారసత్వంగా వస్తుంది కాబట్టి ఈ కళ్యాణాన్ని మనం ఎంతో ఘనంగా ప్రతి ఏటా జరుపుకుంటున్నాము. ఈ కళ్యాణము మూడు రోజులు, ఒకరోజు పూర్ణావతి తొలి రోజు, తదుపరి స్వామివారి ఎదుర్కొల మహోత్సవం, తదుపరి కళ్యాణము, తదుపరి స్వామివారి ఊరేగింపు, ఆ తదుపరి మరుసటి రోజు స్వామివారి వసంత సేవ జరుగుతుంది. కావున ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా కనులారా తిలకించాల్సిందిగా కోరుతున్నాము.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు చైత్రశుద్ధ నవమి శ్రీ సీతారాముల కళ్యాణం ఎంతో వైభవంగా పల్నాడు జిల్లా రెంటచింతల మండలం మా మంచికల్లు గ్రామంలో ఎంతో వైభవంగా జరిగింది. ఎందుకంటే దశరథ రాముడు మంచికల్లులో వెలసి భద్రాద్రి రాముడి కన్నా వరిములంత వాసిగా ఉన్నాడు. రాముడు మన ఆలయంలో కొలువై ఉన్నాడు. ఆ భద్రాద్రి రాముడి కంటే వరిములంత వాసి ఉండి మనకెంతో వైభవంగా దర్శనమిస్తున్నాడు. అలాగే ఈ దశరథ రాముడు వల్లే దశబంధం ఏర్పడింది. ఈ దశబంధం వల్లే ఈ మన గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మరి ధనధాన్యాలతో పాడి పంటలతో పాడి పంటలతో మరి స్వామివారి యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఉన్నాం. అలాగే ఈరోజు చైత్రశుద్ధ నవమి రోజున తిరునాళ్ళ ఎంతో వైభవంగా స్వామివారి కళ్యాణం ఎంతో వైభవంగా జరిగింది. ఈరోజు సాయంత్రం మరి అందరూ కూడా యావనంది భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం చాలా వైభవంగా పాల్గొన్నారు. స్వామివారు సాయంత్రం సేవా మహోత్సవంలోకి మన గ్రామంలోకి వస్తారు.
మరి ఎంతో వైభవంగా జరిగింది ఈ యొక్క కార్యక్రమం. పెద్దలు, అలాగే ధర్మకర్త గారు, అలాగే కార్యకర్తలు, మన ప్రధాన అర్చకులు కారంపొడి రంగాచార్యులు, మనవడు వెంకటాచార్యులు గారు కూడా చాలా వైభవంగా మరి స్వామివారిని అలంకరించి, గుడిని కూడా అలంకరించి మరి చేశారు. ఎంతో వైభవంగా చేశాం. మనందరికీ కూడా ఆ శ్రీరాముడు అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. INB TV వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని వాళ్ళు కూడా మరి ఎంతో కష్టపడి మరి ఈ సేవలో పాల్గొన్నందుకు వారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఇప్పుడు మనం ఆలయ ధర్మకర్తతో మాట్లాడదాం.
జై శ్రీమన్నారాయణ. రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్. మరి మనం స్వామివారి కళ్యాణ మహోత్సవం చూద్దాం.